ద్వారకవాస అఖిల చరాచర జగజ్జాలముని అనాది ఆత్మల సాక్షిగా అంతట నీవే ఉండి లేవని ఉజ్వల భావం ఊపిరిగా నింగి నేల నీరు నిప్పు గాలి కలయికల కాపరిగా నీ ఆటే ఆట మాటే బాటక సృష్టి స్థితి విన్యాసులేలా ఆవల ఈవలరారే శ్రీ లలితామత్ సహరుల లీలా లీలా కృష్ణ చూపరా అమ్మకు చూపరా.
లాస్ట్ ఆరు నిమిషాలు, six minutes.
చీరలెత్తుకొని చిటారు కొమ్మను కూర్చొని చేతులు ఎత్తి బ్రొక్కమని గోపిక చిత్తహారడవైచిన చిత్తము తత్వము చెప్పితివి కదా. మైత్రి బంధం మధుర మధురమని చటుకు నాటుకులు ఆరగించి పై పొరలు తొలగించి మోక్షమిచ్చి పై పాదము చాటితివి కదా.
ఇంకా ఆరు నిమిషాలు మాత్రమే టైం ఉందండి. ఇంకా ఆరు నిమిషాలు.
పదహారు వేల భామలతో పరువాల అష్టబారులతో కూడిన తస్కలిత బ్రహ్మచారివే కదా. అందుకు చిహ్నంగానే శిరమును ధరించినావట నెమలి పింఛము. పద్నాలానని చాటడానికి చేస్తావటగా వేణుగానం.
Last five minutes.
నువ్వే నేనని పార్థసారథిగా చూపినావుగా విశ్వరూపము.
And ఇటు పక్క వాలంటీర్లు ఎవరు రాలేదు. ఐదు నిమిషాలే ఉన్నది.
అణువు అణువున ఆత్మతత్వము ప్రబోధించిన పరమకు లీల లీలా కృష్ణ చూపరా అమ్మకు
వాలంటీర్స్ వాలంటీర్స్ అందరూ వెళ్ళాలి.
వాలంటీర్స్ రావాలండి.
మోక్షము నీయరా.
నాలుగు నిమిషాలు.
అరుణ అరుణ గారితో కృష్ణమ్మ గారు కూడా ఫాలో అవ్వాలి.